నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మందుబాబులకు అడ్డాగా మారిన ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం. జమ్మికుంట పట్టణంలోని సంతోషిమాత దేవాలయంలో ఘనంగా ఏకాదశ వార్షికోత్సవాలు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో హనుమాన్ మాలాధారణలు. వీణవంక మండల కేంద్రంలో ఘనంగా వెంకటేశ్వర స్వామి ఊరేగింపు. కమలాపూర్ తహసీల్దార్ మాధవి లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. శంకరాపట్నం మండలం తాడికల్లి గ్రామంలో ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన టిప్పర్ లారీ వ్యక్తి మృతి. హన్మకొండ జిల్లా కమలాపూర్ తహసీల్దార్ మాధవి రైతు వద్ద నుంచి లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. కమలాపూర్ మండలం కన్నూరు గ్రామానికి చెందిన కసరబోయిన గోపాల్ దగ్గర విరాస రిజిస్ట్రేషన్ కోసం 30,000 రూపాయలను తహసీల్దార్ మాధవి డిమాండ్ చేసింది. ఈ మేరకు గోపాల్ ఏసీబీ అధికారులకు సమాచారం ఇవ్వగా సోమవారం నాడు 5,000 రూపాయల తహసీల్దార్ మాధవికి ఇస్తుండగా పట్టుకున్నారు. ఏసీబీకి పట్టుబడిన సదరు అధికారిపై అనేక అవినీతి ఆరోపణలున్నాయని విచారణ చేపడితే అనేకమైన విషయాలు బయటపెడతాయని పేర్కొన్నారు. ఇక తహసీల్దార్ ఏసీబీ అధికారులు పట్టుకోవడం పట్ల బాధితులు సంతోషం వ్యక్తం చేశారు. ఇదే కార్యాలయంలో మరొక 3 అవినీతి చేపలున్నాయని, ప్రతి చిన్న విషయానికి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. హుజురాబాద్ డివిజన్ కేంద్రంలో వరుస ఏసీబీ అధికారుల సోదాతో అధికారుల గుండెల్లో గుబులు మొదలుకుంది.
రోజు కమలాపూర్ తహసీల్ ఆఫీసులో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, తేదీ 9/5/2024 రోజు కన్నూరు గ్రామానికి చెందిన కాసరబోయిన గోపాల్ తనకు తన తండ్రి గారైనటువంటి రాజయ్య 3 ఎకరాల 2 గుంటల గిఫ్ట్ డీడు అతనికి చేయుటకు గాను మీ సేవలో అప్లై చేసి 10th రోజు స్లాట్ బుక్ చేసుకున్నాడు. 10th రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అందరూ కూడి తహసీల్ ఆఫీస్కు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆమె ఏం చేసిందంటే ఫైల్ చూడకుండానే పక్కకు పెట్టి తర్వాత రాపో అని పంపించేసింది. ఆ తర్వాత గోపాల్ గారు మళ్ళీ 18th రోజు వెళ్ళాడు. 18th రోజు వెళ్ళినప్పటికీ కూడా ఆ ఫైల్ ప్రాసెస్ చేయకుండా పక్కకు పెట్టి తనకు 6,000 రూపాయలు ఇస్తేనే 5,000 రూపాయలు ఆమెకు, ఒక 1000 రూపాయలు ధరణి ఆపరేటర్ అయిన రాకేష్ అతనికి ఇవ్వాలని చెప్పి వాళ్ళిద్దరు డిమాండ్ చేసిండ్రు. వారు డిమాండ్ చేసిన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా గోపాలు హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు వారు డిమాండ్ చేసిన విధంగా ఎంఆర్ఓ మాధవి గారికి 5,000, 4,000, తర్వాత ఒక 1,000 రూపాయలు ధరణి అసిస్టెంట్ అయిన రాకేష్కి 1,000 రూపాయలు, మొత్తం 5,000 రూపాయలు రాకేష్ తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వీరిని ఇప్పుడు అదుపులోకి తీసుకొని వరంగల్లో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఈమెపై గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలు కూడా ఈమె కరప్ట్ ఆఫీసర్ అని చెప్పి మేము రుజువు చేసుకోవడం జరిగింది. సో అందరికీ thank you. తర్వాత మిమ్మల్ని ఎవరైనా కూడా ప్రభుత్వ ఉద్యోగి లంచం గురించి డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నంబర్ 1064 ఈ నంబర్ కాల్ చేయగలరు. ఈరోజు జరిగినటువంటి ట్రాప్లో నేను మా ఇన్స్పెక్టర్లు అయినటువంటి రాజు, శ్యామ్ సుందర్, ఎల్ రాజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
30,000 మా బాబు పాస్బుక్ మీద నేను తీసుకోవడానికి వచ్చిన గిఫ్ట్ కింద 3 ఎకరాలు తీసుకొని వస్తే 10 రోజుల బట్టి తిప్పుతారు. 30,000 డిమాండ్ చేసింది మేడం. బతిలాడంగా బతిలాడంగా 6,000కు వచ్చింది. అవి చూస్తే వెళ్ళాయి మేడం, నా దగ్గర కాదు గిఫ్టే కదా మేడం అంటే గిఫ్ట్ కట్టిపోవాలి మీరు అన్నది. అంటే అట్లా కడతాం మేడం, గిఫ్టే కదా, నేను ఆల్రెడీ మీ సేవలో కట్టిన అంటే అట్లా కాదు ఇక్కడ కట్టేది కట్టాలి అన్నది. సిప్ కడి పోయినాక చేసారు వాళ్ళు.
వాళ్ళు ఈరోజు వచ్చి
ఈరోజు వచ్చి పట్టుకున్నారు వాళ్ళు.
ప్రతినిత్యం వందలాది మంది వాకింగ్ చేసే ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం మందుబాబులకు అడ్డాగా మారింది. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం రాత్రి అయితే చాలు మందుబాబులకు అడ్డాగా మారుతుంది. ఉదయం వేళలు వాకింగ్ చేసే వాకర్స్ మందు సీసాలు పగిలిపోయి ఉండడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక పోలీసు అధికారుల నిఘా కొరబడడం వల్ల మందుబాబులకు కేరాఫ్ అడ్డాగా డిగ్రీ కళాశాల మైదానం మారిపోయింది. గత కొద్ది రోజుల క్రితం ఆకతాయిలు చేసిన పని కళాశాలల మైదానంలో వేసిన 4 బెంచీలు సైతం పూర్తిగా విరిగిపోయాయి. ఈ విషయంపై పోలీసు అధికారులకు తెలియజేసినప్పటికీ నిఘా కరువు కావడంతో మందుబాబులు రెచ్చిపోయి ఏకంగా డిగ్రీ కళాశాల మైదానంలోనే మద్యం తాగుతూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఇక 10 మందికి ఉపయోగపడే కళాశాల మైదానంలో ఇలాంటి వికృత చేష్టలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానాన్ని కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
జమ్మికుంట పట్టణంలోని సంతోషిమాత ఏకాదశ వార్షికోత్సవ మహోత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని కొండూరి కాంప్లెక్స్ లో సంతోషిమాత దేవాలయాన్ని ఏర్పాటు చేసి 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏకాదశ వార్షికోత్సవ ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు రేవూరి వసంత శర్మ, రేవూరి రతన్ శర్మ ఆధ్వర్యంలో సోమవారం దేవాలయంలో గణపతి పూజ, స్వస్తి పుణ్యవచనం, రక్షాబంధనం, రిత్విక్ వర్ణం, అంకురార్పణ, యాగశాల ప్రవేశం, అఖండ దీపారాధన, అగ్ని ప్రతిష్ఠ, మండపారాధన, లక్ష్మీ గణపతి, నవగ్రహ చండీయాగ, సంతోషిమాత మూలమంత్ర వాహనం, ప్రధాన కలశ స్థాపన, కుంకుమార్చన కార్యక్రమాలను వేద మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సంతోషిమాత ఏకాదశ వార్షికోత్సవ మహోత్సవాలకు సహకరించిన జమ్మికుంట వ్యాపారులకు, దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వందలాది మంది భక్తులు సంతోషిమాత దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు.
కార్యక్రమం చండీ హోమానికి అభిషేకానికి సంబంధం లేదు కాబట్టి పైన మీరు సిద్ధం చేసుకోవడానికి.
శ్రీ మహాలక్ష్మీ ప్రీత్యర్థం మధ్యమ హవనే వినియోగః.
సంతోషిమాత దేవాలయ ఏకాదశ వార్షికోత్సవం ఈరోజు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆ జగన్మాత అయినటువంటి సంతోషిమాతకు నవవిధ అభిషేకాలు, చండీ హోమం, అలాగే ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా దేవాలయ అభివృద్ధి కొరకు మాతో వెన్నంటి నడుస్తున్న మా సంతోషిమాత దేవాలయ గౌరవ కమిటీ సభ్యులతో పాటు పట్టణానికి చెందిన వ్యాపార వర్గాలు అన్నీ కూడా దేవాలయం అభివృద్ధి పథంలో నడవడానికి తమ తమ సహాయ సహకారాలు అందిస్తూ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారందరికీ కూడా దేవాలయ కమిటీ పక్షాన మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా దేవాలయం తరపున చేపట్టబోయే పూజా కార్యక్రమాలన్నింటికీ కూడా మీ ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని, ఆ జగన్మాత ఆశీస్సులు జమ్మికుంట పట్టణ ప్రజలతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ లభించాలని, ఆ జగన్మాత ఆశీస్సులతోటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆలయ కమిటీ పక్షాన మనస్ఫూర్తిగా ఆ జగన్మాతను వేడుకుంటున్నాం.
సంతోష్ మాత దేవాలయము దిగ్విజయంగా ప్రతిష్ఠ చేసుకొని 11 సంవత్సరాలైంది. జమ్మికుంట మండలము జమ్మికుంట గ్రామంలో ఆ అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు ఎల్లవేళ భక్తులపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు 11వ వార్షికోత్సవ సందర్భంగా ప్రాతకాలమునే గణపతి పూజ, పుణ్యావచనము, ఆదిత్యాది నవగ్రహాది మండప స్థాపన మరియు అంకురార్పణ, మా యాగశాల ప్రవేశము, అగ్నిస్థాపన, చండీ హోమాది విశేషమైనటువంటి కార్యక్రమములు మరియు అమ్మవారికి నవవిధ అభిషేకములు, కుంకుమార్చనాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క కరుణాకటాక్షమును పొంది ఉన్నారు.
అపర అయోధ్య ప్రసిద్ధిగాంచిన ఇల్లంతకుంట సీతారామచంద్ర స్వామి ఆలయంలో హనుమాన్ మాలాధారణ భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇల్లంతకుంట సీతారామచంద్ర స్వామి ఆలయంలో పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా మాలాధారణ భక్తులు 11 రోజులు దీక్ష మాలాధారణ వేసుకున్నారు. వీరికి ఆలయ అర్చకులు గురువు ఉపదేశం చెప్పి మాలాధారణ చేశారు. 11 రోజులు ఆచరింపవలసిన నిష్ట నియమాల గురించి అర్చకులు సీతారామాచార్యులు స్వాములకు తెలిపారు. ఇక అనంతరం రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష అను. ఓం శ్రీరామ దూతాయ నమః. ఓం శ్రీరామ దూతాయ నమః. సీతారామచంద్ర స్వామి.
ప్రజా సమస్యలపై పోరాడే వ్యక్తి తీన్మార్ మల్లన్న. పదవులు లేనప్పుడే ప్రజా సంక్షేమం కోసం మల్లన్న తపన పడేవాడని పరకాల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్సీ పట్టభద్రుల కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఒడితల ప్రణవ్ అన్నారు. ప్రజా సమస్యలపై పోరాడే వ్యక్తి తీన్మార్ మల్లన్న అని, ఎలాంటి పదవులు లేకున్నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజా సమస్యలను గొంతెత్తి వినిపిస్తున్న వ్యక్తి తీన్మార్ మల్లన్న అని పరకాల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్సీ పట్టభద్రుల కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఒడితల ప్రణవ్ అన్నారు. సోమవారం పరకాల అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశంలో ఒడితల ప్రణవ్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై సంపూర్ణ అవగాహన కలిగిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న భారీ మెజార్టీతో గెలిపించి శాసన మండలికి పంపించాలన్నారు. ఇక అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కార్యకర్తలు ఏ విధంగానైతే పనిచేశారో అదేవిధంగా మల్లన్న గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కలసికట్టుగా పనిచేయాలని, పనిచేసిన వారికి కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం ఉంటుందన్నారు. రానున్న రోజుల్లో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు ఫలితం దక్కుతుందన్నారు. పట్టభద్రుల హక్కుల కొరకు నిరుద్యోగుల సమస్యలపై శాసన మండలిలో గొంతెత్తి మాట్లాడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరారు. గత ప్రభుత్వాలు ఎన్నో ఇబ్బందులకు గురి చేసినా వాటిని తట్టుకుని ప్రజల పక్షాన నిలిచిన ఏకైక వ్యక్తి తీన్మార్ మల్లన్న అని, అలాంటి వ్యక్తిని శాసన మండలికి పంపించినట్లయితే అందరికీ న్యాయం జరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇక ఈ నెల 27న జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోలింగ్లో అనుసరించవలసిన విషయాలపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
ప్రజా సమస్యల గురించి పోరాడుకుంటూ ఒక యూట్యూబ్ ఛానల్లా మరి వారు డైలీ మనకు కనిపించుకుంటూ పోరాటం చేస్తారు. మరి ఒక్కసారి ఎమ్మెల్సీ అయ్యి వారు కౌన్సిల్ అడుగు పెడితే ఏ రకంగా మరి మన గ్రాడ్యుయేట్ సంబంధించింది కానీ, నిరుద్యోగులకు సంబంధించింది కానీ, లేకపోతే మన యువకులకు ముఖ్యంగా సంబంధించిన కానీ ఏ రకంగా అక్కడ గొంతు విప్పుతారో ఒక్కసారి మీరు అందరూ మనం ఆలోచించుకోవాలి. యువత ఎక్కువ మంది ఉన్నారు, చాలా మంది గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇదే మనకి మంచి అవకాశం. ఎందుకంటే గ్రామ గ్రామాన ఇప్పుడు 239 బూత్లు ఉన్నట్టు మన పరకాల అన్నయ్య చెప్తుండే. ఇప్పుడు మరి ఇవన్నీ ఇది ఒక సమయం మనకి. రేపొద్దున రాబోయే ఎలక్షన్లు, ఇప్పుడు ఎమ్మెల్యే అయిపోయినాయి, ఎంపీ అయిపోయినాయి, ఇక దీంతో మన ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోతుంది. మిగిలింది నెక్స్ట్ రాబోయేది సర్పంచ్, ఎంపీటీసీలు, మన జెడ్పీటీసీలు, తర్వాత మన కౌన్సిల్ మున్సిపల్ ఎలక్షన్. ఈ మంచి అవకాశం పనిచేయాల్సిన వాళ్ళు రేపటి రోజు రాజకీయ భవిష్యత్తు నాకు ఉండాలి, రేపు నేను రాజకీయంలో ఉండాలి యువకులు కానివ్వండి నాయకులు కానివ్వండి అనుకుంటే ఇది మంచి అవకాశం. వీళ్ళు కూడా రేపు మనం ఓటేయడానికి ఉపయోగపడతారు. ఏదైతే గ్రాడ్యుయేట్లు ఉన్నారో ఇంకా ఊరూరు తిరుగుతాం కాబట్టి మళ్ళీ ఒకసారి రౌండ్ వేసినట్టు అవుతుంది మన ఊర్లలో ఎవరున్నారు ఏందని మళ్ళీ ఒకసారి మన ఓటర్ మన ఈ మ్యాపింగ్ చేయడానికి ఇది మంచి అవకాశం. దీని అందరినీ మనం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ రేపటి నుంచి ఉంటాం, మండల వారీగా మీటింగ్ పెట్టుకుంటాం, మాట్లాడుకొని చర్చించుకొని మీ సలహాలు సూచనలు తీసుకొని ఏ రకంగా ముందుకు పోవాలనేది ఒక రూట్ మ్యాప్ వేసుకొని ముందుకు పోదాం.
వాసవి వనితా క్లబ్ జమ్మికుంట అధ్యక్షురాలు మురికి పూర్ణిమ ఆధ్వర్యంలో 41 రోజులు ఇంటింటా పారాయణం చేసిన వారికి అమ్మవారి ఫోటోలు బహుకరించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు మురికి పూర్ణిమ ఆధ్వర్యంలో అమ్మవారికి 102 గోత్రాల వెండి పూలమాలలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో secretary Amsana Bhagyalakshmi, treasurer Madisetti Revathi, past president Erravelli Arunadevi, Aitha దివ్యతో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మాట్లాడతావా?
రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి.
జమ్మికుంట పట్టణం పరిధిలోని ఆవాది జమ్మికుంటలో గల ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, బాలుర ప్రాథమిక పాఠశాల, బాలికలు మరియు ఆవాది ఎస్సీ కాలనీ పాఠశాలలను జిల్లా general manager industries Naveen Kumar అమ్మ ఆదర్శ పాఠశాలలు పనితీరుపై సందర్శన చేశారు. ఈ సందర్భంగా స్పెషల్ అధికారి నవీన్ మాట్లాడుతూ ఏఈ గారితో మాట్లాడి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు అన్ని పనులను పూర్తి స్థాయిలో నాణ్యతతో పాఠశాలలు బాగుపడే విధంగా, విద్యార్థులకు ఉపయోగపడే విధంగా పనిచేయాలని సూచించారు. అదేవిధంగా ప్రధానోపాధ్యాయులలో మాట్లాడుతూ విద్యార్థుల సంఖ్యను తప్పకుండా పెంచే ప్రయత్నం చేసి ఇట్టి పనులను మీరు కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే మా దృష్టికి తీసుకురావాలని చెప్పారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి విడపు శ్రీనివాస్ మాట్లాడుతూ అర్బన్ పరిధిలో గల అన్ని పాఠశాలల్లో కరెంటు పనులు, టాయిలెట్ రిపేర్లు, నీటి వసతి ఏర్పాట్లు, మేజర్ మైనర్ రిపేర్లు జరుగుతున్నాయని తెలిపారు. ప్రతిరోజు వీటి యొక్క వివరాలను జిల్లాకు తెలపడం జరుగుతుందన్నారు. ఇక municipal assistant engineer Varun Kumar మాట్లాడుతూ ఉన్నతాధికారులు ఇచ్చిన గైడెన్స్ ప్రకారం అన్నింటినీ జాగ్రత్తగా పరిశీలన చేస్తూ పనులు చేపట్టడం జరుగుతుందని, ఇచ్చిన గడువు కంటే ముందుగానే పూర్తి చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నామని వారికి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు Shrimati J Padma, Purnachand, Manemma, municipal work inspector Akash, Sai, పట్టణ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు మౌనిక, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
వీణవంక మండల కేంద్రంలోని అతి పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఊరేగింపు కన్నుల పండుగ జరిగింది. వీణవంక మండల కేంద్రంలోని గత వారం రోజులుగా జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం రాత్రి వీణవంక వీధుల గుండా వెంకటేశ్వర స్వామిని ట్రాక్టర్ పై అధిరోహించి ఊరేగింపు నిర్వహించారు. భక్తుల ఆనందోత్సవాల నడుమ భక్తి గీతాలు పాడుతూ భజన కీర్తనలతో మహిళలు నృత్యాల చేసి సంబరాలతో ఊరేగింపులో పాల్గొన్నారు. ఊరేగింపు మహోత్సవంలో గోవిందనాథ స్వాములు, హనుమాన్ స్వాములు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చెట్టుల మోతలయ్యా దేవుడా, పూల పూజలయ్యా మల్లయ్య, చెట్టుల మోతలయ్యా దేవుడా, గడ్డ మీద మల్లయ్య రాజన్న మేలవయ్యా ఓ దేవా, గడ్డ మీద మల్లయ్య రాజన్న మేలవయ్యా ఓ దేవా, ముగ్గురు వన్నెరా మల్లయ్య పట్నాలు వేసమయ్యా ఓ దేవ, బండారి కోసమయ్యా దేవుడా, బహు కష్టపడ్డవాడా మల్లయ్య, వారం వారం కోరెనా దేవుడు, దండి వారం కోరెనా మల్లయ్య. ఓ దేవ సురకత్తి బాణాలయ్యా మల్లన్న, మీసాలయ్యా ఓ దేవ సురకత్తి బాణాలయ్యా మల్లన్న, మెరిసేటి చూపులయ్యా మల్లయ్య, మెరిసేటి మెరుపులయ్యా మల్లన్న, చూపులయ్యా మల్లన్న, మెరిసేటి మెరుపులయ్యా మల్లన్న, ఆదివారం రోజున మల్లన్న కొమురవెల్లి గుళ్ళల్లోనా మల్లయ్య కోడలాట కానిది ఓ దేవా, గుళ్ళల్లోనా మల్లయ్య కోడలాట కానిది ఓ దేవా, ఐనేని గుళ్ళల్లోనా మల్లయ్య ఆనందకాడివయ్యా ఓ దేవా, ఐనేని గుళ్ళల్లోనా మల్లయ్య ఆనందకాడివయ్యా ఓ దేవా, మల్లయ్య కన్న కొడుకు నన్నవే ఓ దేవా, మల్లయ్య కన్న కొడుకు.
హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలో ఎల్లమ్మ తల్లి బోనాల మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. కమలాపూర్ మండల కేంద్రంలో గౌడ కులస్తులు జోగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం డప్పు చప్పుళ్లతో డోలు వాయిద్యాలతో అట్టహాసంగా సాగింది. గౌడ కులస్తులు ఇంటింటికి తిరుగుతూ జోగును అర్జించారు. రేపు చివరి ఘట్టం ఎల్లమ్మ తల్లి బోనాల మహోత్సవ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గీతా పారిశ్రామిక సహకార సంఘ అధ్యక్షుడు జరిపోతుల శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యక్షులు పబ్బు కుమరయ్య గౌడ్, కోశాధికారి బాలసాని రమేష్, కార్యవర్గ సభ్యులు తోడేటి సదానందం గౌడ్, పరకాల వీరాగౌడ్, దోనికల కుమారస్వామి గౌడ్, పబ్బు రాజుగౌడ్, కారోబా పెరుమండ్ల గోపాల గౌడ్, మార్క్ అశోక్ గౌడ్ పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్ గ్రామంలో టిప్పర్ లారీ ద్విచక్ర వాహనం ఢీకొనడంతో తీవ్రంగా గాయపడ్డారు. ఎల్లయ్య కుటుంబానికి న్యాయం చేయాలంటూ బంధువులు ఆందోళన నిర్వహించారు. మానకొండూరుకు చెందిన పర్వతం ఎల్లయ్య అనే వ్యక్తి తన కూతురు ఇంటికి వచ్చి తిరిగి వెళ్తుండగా శంకరపట్నం మండలం తాడికల్ వద్ద ద్విచక్ర వాహనాన్ని వెనక నుంచి టిప్పర్ బలంగా ఢీకొనడంతో ఎల్లయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. నిరుపేద కుటుంబానికి చెందిన ఎల్లయ్య కుటుంబానికి న్యాయం చేయాలంటూ వరంగల్ కరీంనగర్ జాతీయ రహదారిపై బంధువులు మృతదేహంతో ఆందోళన దిగారు. అతివేగంగా నడవడం వలన ఎల్లయ్య చనిపోయాడని స్థానికులు తెలియజేశారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మండల తహసీల్దార్ గారికి రైతాంగాన్ని ఆదుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతి పత్రాన్ని అందించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ అకాల వర్షాల నుంచి కాపాడేందుకు సరిపడా టార్పాలిన్ కవర్లు అందుబాటులో ఉంచడంతో ప్రభుత్వం విఫలమైంది. దీంతో పదే పదే తడుస్తున్న ధాన్యాన్ని తిరిగి ఆరబెట్టేందుకు రైతులు తిండి తిప్పలు మాని అష్టకష్టాలు పడుతున్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద వడ్లు తడవకుండా కనీస సౌకర్యాలు కల్పించకపోవడం శోచనీయం. అయినా ఇబ్బందులను అధిగమిస్తూ అన్నదాతలకు వడ్లను ఆరబెట్టినప్పటికీ సకాలంలో వాటిని కొని వారికి విముక్తి కలిగించే నాదుడే కరువయ్యారు. తాలు, తరుగు, తేమ పేరుతో కింటాకు 5 నుండి 10 కిలోల కోత పెడుతూ రైతుల కష్టాన్ని దోచుకుంటున్నారు. ఇచ్చిన హామీ ప్రకారం కనీస మద్దతు ధర కూడా ఇవ్వకుండా క్వింటాకు 200 నుండి 500 వరకు రైతులు నష్టపోతున్నారు. సీఎం ఆదేశాల ప్రకటనలకే పరిమితమయ్యాయని తెలిసిపోయింది. ఇక పండించిన పంటకు డబ్బులు రాక, ప్రభుత్వం నుండి సాయం అందక, చేసిన అప్పులు తీరక రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ తరుణంలో రైతన్నకు అండగా ఉంటూ అన్ని విధాలా ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ ఇల్లందకుంట మండల శాఖ పక్షాన కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి, కంకణాల సురేందర్ రెడ్డి, మట్టా పవన్ రెడ్డి, గుత్తికొండ రాంబాబు, నర్రా మధుకర్ రెడ్డి, జంగం సమ్మయ్య, కళాల సంజీవ్, పుట్టా శ్రీధర్, చల్లా జగన్ రెడ్డి, మామిడి విజయ్, నరెడ్ల అనిల్, శ్రీకాంత్, గాజా రవితేజ, మట్టా అరవింద్ పాల్గొన్నారు.
రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలం చెందింది. రైతులకు అండగా భారతీయ జనతా పార్టీ గత 3 రోజుల నుండి రైతుల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకిచ్చిన హామీలు నెరవేర్చాలని ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయడం జరుగుతుంది. నిన్నటికి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొన్న రైతు కల్లాలు తిరగడం జరిగింది. ఈ రోజు ఎంఆర్ ఆఫీస్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రేపు హుజురాబాద్ నియోజకవర్గంలో దీక్ష చేయడం జరుగుతుంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవబోతే కళ్ళు ఎలా తెరిపించాలో భారతీయ జనతా పార్టీకి తెలుసు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి తన ఎన్నికల ముందు నేను అధికారంకి వచ్చిన తర్వాత ఈ యొక్క 6 హామీలు ఇంప్లిమెంటేషన్ చేస్తానన్నాడు. సంతకం పెట్టిన తర్వాత 100 రోజులు టైం అడిగిండు. కానీ ఆ 100 రోజుల టైం కూడా అయిపోయింది. ఇప్పుడు 6 నెలలు గడిచినా కూడా ఆ యొక్క హామీలు తుంగలో తొక్కి గత ప్రభుత్వానికి ఉన్న ఈ ప్రభుత్వానికి ఏం తేడా లేకుండా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి తన యొక్క కార్యాచరణ చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళొక టైం అడుగుతుండు, ఆగస్టు 15 అంటుండు. ఈ లోపల స్థానిక సంస్థలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇంకా 5 సంవత్సరాల వరకు ఏ ఎలక్షన్ లేవు కాబట్టి ప్రజలను గాలికి వదిలేయచ్చనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఆగస్టు 15 యొక్క మహిమ ఈ యొక్క ప్రజలు గమనిస్తున్నారు. ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వాళ్లకు తోచిన విధంగా ఈ యొక్క ప్రజలను చైతన్యవంతం చేస్తూ ఇప్పుడు రానున్న 4వ తారీఖు భారతీయ జనతా పార్టీ తన బలమేందో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంది. ఎందుకంటే వాళ్ళు విర్రవీగుతుర్రు. రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఎలా చేసిన తప్పులు అంతకు మించి ఈ యొక్క ప్రభుత్వం చేస్తుంది. ఎందుకు నువ్వు ఇచ్చే హామీల ముందు ఒక్కసారి నువ్వు ఆలోచించాల్సిన అవసరం ఉండేది. మన ఆదాయం ఎంత, మనం ఇచ్చిన హామీలకు ఎంత ఖర్చు అవుతుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఆలోచిస్తే ఈ హామీలు నెరవేర్చడంలో ఎందుకు వెనక్కి అడిగేయాల్సి వస్తుందో ప్రజలందరూ గమనిస్తున్నారు.
గత 3 రోజుల నుండి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఇల్లంతకుంట తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రైతులు ఈ రాష్ట్రంలో ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో, వారు ఏదైతే అధికారంలోకి వచ్చే ముందు రైతులకు ఏవేవైతే హామీలు ఇచ్చిండ్రో 500 రూపాయల బోనస్ కానీ, రైతులు కల్లాల దగ్గర గింజ లేకుండా వడ్లు కొంటా అని కానీ, ఇట్లాంటి హామీల మీద రైతులకు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో ఇవన్నీ రైతులకు ఇబ్బందులు లేకుండా నెరవేర్చాలని చెప్పి, ముఖ్యంగా 500 రూపాయల బోనస్ తక్షణము ఇవ్వాలి. ఈ సీజన్ దాదాపు దగ్గరికి వస్తుంది, బోనస్ ప్రకటించి రైతులను ఆదుకోవాలి. తర్వాత కౌలు రైతులకు, రైతు కూలీలకు వీళ్ళందరికీ కూడా హామీ ఇచ్చిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. ఈ ప్రజలందరికీ అండగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ఈ 3 రోజులకెళ్ళి రైతులకు సంబంధించి మరియు ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నిటి కలుపుకొని ఈ ప్రభుత్వం మీద పోరాటం భారతీయ జనతా పార్టీ చేయడం జరుగుతుంది. కావున కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మందుబాబులకు అడ్డాగా మారిన ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం.
జమ్మికుంట పట్టణంలోని సంతోషి మాతా దేవాలయంలో ఘనంగా ఏకాదశ వార్షికోత్సవాలు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో హనుమాన్ మాలాధారణలు. వీణవంక మండల కేంద్రంలో ఘనంగా వెంకటేశ్వర స్వామి ఊరేగింపు. కమలాపూర్ తహసీల్దార్ మాధవి లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. శంకరాపట్నం మండలం తాడికల్లి గ్రామంలో ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన టిప్పర్ లారీ వ్యక్తి మృతి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు.